హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. ఈ ఛానల్లో నేను పోస్ట్ చేస్తున్న ఫస్ట్ లాంగ్ వీడియో ఇది. స్వీట్ మేకింగ్తో స్టార్ట్ చేస్తున్నా. ఏదైనా మంచి పని మొదలు పెట్టేటప్పుడు స్వీట్ తింటాం కదా, అందుకని సెంటిమెంటల్గా ఉంటుందని ఇలా అనుకున్నా. ఇంకా వీడియోలోకి వస్తే నేను చేస్తున్న రెసిపీ ఏంటో తెలుసా? Arabian bread pudding. ఈ రెసిపీ కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని హాఫ్ లీటర్ మిల్క్ బాయిల్ చేసుకోవాలి. అది బాయిల్ అవుతూ ఉండగా ఇంకో చిన్న బౌల్లో ఫోర్ స్పూన్స్ మిల్క్ వేసి అందులో two spoons custard powder, two spoons sugar వేసి మంచిగా ఉండలు లేకుండా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత మిల్క్ బాగా బాయిల్ అవుతూ ఉంది కదా, అందులో హాఫ్ కప్ షుగర్ వేసేయాలి. షుగర్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఫుల్గా షుగర్ అనేది కరిగిపోవాలన్నమాట. అంత చక్కగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కస్టర్డ్ పౌడర్ మిక్స్ ఉంది కదా, దాన్ని కూడా ఈ పాలలో వేసేయాలన్నమాట. వేసేసి దీన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సిమ్లోనే ఉంచుకోవాలి. సిమ్లో పెట్టి మరిగించుకుంటే బాగా థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. హైలో పెట్టి వదిలేసామా మిక్స్ చేయకుండా మాడిపోతుంది. So careful. తర్వాత ఎయిట్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను నేనైతే. వైట్ బ్రెడ్ తీసుకున్నా. వైట్ బ్రెడ్ హెల్త్కి అంత మంచిది కాదు, బట్ ఈ రెసిపీకి వైట్ బ్రెడ్ బాగుంటుంది అందుకని. సో అది తీసేసుకొని ఎడ్జెస్ అంతా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. తర్వాత ఇంకో బౌల్లో ఫోర్ స్పూన్స్ కండెన్స్డ్ మిల్క్ తీసుకున్నా. దాంతోపాటు టూ స్పూన్స్ ఫ్రెష్ క్రీమ్ కూడా తీసుకున్నా. ఈ రెండు కూడా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేయాలి. ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా? Condensed milk. Condensed milk వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. అలానే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా నేనైతే. బాదం, పిస్తా, క్యాష్యూ నట్స్ తీసుకున్నా. ఆ మూడింటిని మంచిగా నైఫ్తో కట్ చేసి పక్కన పెట్టేసా. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కంటైనర్ తీసుకున్నాను. నా దగ్గర గ్లాస్ కంటైనర్ ఉంది, అది తీసుకున్నా. అది కాకుండా మనకి నచ్చిన షేప్ ఏమున్నా కానీ ఓకే, నో ప్రాబ్లం. స్టీల్ అయినా ఓకే, అల్యూమినియం అయినా ఓకే, ఏదైనా ఓకే. నా దగ్గర గ్లాస్ కంటైనర్ ఉంది, సో నేను ఇది ప్రిఫర్ చేశాను. దాంట్లో ఫోర్ స్లైసెస్ బ్రెడ్ పెట్టి దాని మీద మనం ముందుగా ఒక మిక్చర్ రెడీ చేసుకున్నాం కదా పాలతో, దాంతో రెండు గరిటెలు వేసుకోవాలన్నమాట. ఆ మిక్చర్ని రెండు గరిటెలు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాని మీద ఇంకో ఫోర్ స్లైసెస్ బ్రెడ్ పెట్టుకోవాలి. పెట్టుకొని మళ్ళీ అదే మిక్చర్ని ఇంకో రెండు గరిటెలు వేసుకోవాలి. వీలైనంత వరకు ఎక్కువగా వేసుకోవడానికి ట్రై చేయండి. తక్కువ అయితే కనుక బ్రెడ్ డ్రై అయిపోతుంది. ఓకే, అదంతా వేసుకున్న తర్వాత కండెన్స్డ్ మిల్క్, ఫ్రెష్ క్రీమ్ ముందే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిక్చర్ని కూడా దీని మీద ఫుల్గా వేసేయాలి. చెప్పా కదా ఆల్రెడీ కండెన్స్డ్ మిల్క్ ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని, దాన్ని అస్సలు స్కిప్ చేయొద్దు. ఫ్రెష్ క్రీమ్ మీ దగ్గర లేకపోతే ఓకే, స్కిప్ స్కిప్ చేసినా no problem, but condensed milk మాత్రం స్కిప్ చేయొద్దు. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది అది యాడ్ చేశాక.
అది కూడా వేసేసాక నెక్స్ట్ మన డ్రై ఫ్రూట్స్ వాటిని కూడా పైన వేసేయాలి. యాక్చువల్గా డ్రై ఫ్రూట్స్ని ఈ డ్రై ఫ్రూట్స్ని డ్రై ఫ్రూట్స్ అనరంట, మీకు తెలుసా? ఫ్రూట్ని డ్రై చేస్తే వచ్చే వాటిని డ్రై ఫ్రూట్స్ అంటారట. సో పిస్తా, క్యాష్యూ అండ్ బాదం అనేవి డ్రై ఫ్రూట్స్లోకి రావంట. నాకు కూడా మొన్ననే తెలిసింది. ఇది ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ అంతా రెడీ అయిపోయింది కదా. ఒక అల్యూమినియం ఫాయిల్తో ఫుల్గా కవర్ చేసేసా. కవర్ చేసేసి మంచిగా పక్కన పెట్టేసా. తర్వాత ఇంకో రెండు బ్రెడ్ స్లైసెస్ మిగిలాయి. సో వాటిని ఎందుకు వేస్ట్ చేయాలని ఇంకో చిన్న బౌల్లో ఆ బ్రెడ్ స్లైసెస్ వేసి ఆ పాలు మిక్చర్ ఉంది కదా దాన్ని కూడా కస్టర్డ్ మిక్చర్ అది కూడా వేసేసి దాని మీద కొంచెం కండెన్స్డ్ మిల్క్ వేసి దాని మీద బాదం, పిస్తా, క్యాష్యూ నట్స్ చాప్ చేసినవి ఉన్నాయిగా అవి కూడా వేసేసా. దీన్ని కూడా కవర్ చేసి రెండింటిని ఫ్రిడ్జ్లో పెట్టేసా. టూ అవర్స్ పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగా బ్రెడ్లోకి ఈ మిక్చర్ అంతా ఇన్ఫ్యూజ్ అవుతుంది. దానివల్ల టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది, డ్రైగా ఉండదు. టూ అవర్స్ పెట్టుకున్న తర్వాత బయటకు తీసేద్దాం. తీసేసి చూద్దాం ఎలా వచ్చిందో. కేర్ఫుల్గా తీయాలి, గ్లాస్ కంటైనర్ కదా, పడిందంటే పగిలిద్ది. సో గట్టిగా పట్టుకొని జాగ్రత్తగా తీసి బయట పెట్టేసి ఓపెన్ చేస్తే తడా, Arabian bread pudding is ready. చూడ్డానికి మనకి ఈ వీడియోలో కలర్ఫుల్ గా అనిపించట్లేదు, కానీ బయట చూస్తే మాత్రం చాలా కలర్ఫుల్ గా ఉంది. సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ యాడ్ చేసుకున్నా కూడా మంచి కలర్ఫుల్ గా అనిపిస్తుంది. నా దగ్గర సాఫ్రాన్ లేదు, సో నేను అవాయిడ్ చేశాను. టేస్ట్ చేశాను, అద్భుతం అంటే అద్భుతం, అంత బాగుంది. మా ఇంట్లో జనరల్ గా మెన్ ఎవరు స్వీట్స్ ఎక్కువగా ప్రిఫర్ చేయరు, బట్ ఇది టేస్ట్ చేశాక వాళ్ళు సెకండ్ టైం కూడా అడిగి పెట్టించుకున్నారు. అంత బాగుందంటే అంత బాగుంది, నిజంగా లిటరలీ మౌత్ వాటరింగ్ అనమాట, అంత అద్భుతంగా ఉంది. నేను యాక్చువల్లీ ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను. వెరీ ఈజీ టు మేక్, తప్పకుండా ట్రై చేయండి. ఓకే.